హాయ్ అండి, నేను మీ కవితని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము వచ్చేసి వనస్థలిపురంలో ఉన్న సాంప్రదాయ పూజ స్టోర్కి వచ్చాము. సాంప్రదాయ పూజ స్టోర్ అంటే సాంప్రదాయానికి పుట్టినిల్లు అన్నట్టు. ఎందుకు అలా అన్నానంటే వీళ్ళ దగ్గర అన్ని రకాల పూజా ఐటమ్స్ మనకి బారసాల దగ్గర నుంచి షష్ఠి పూర్తి వరకు అన్ని ఐటమ్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇప్పుడు దగ్గరలో మనకి varalaxmivratham ఉంది కదండి. ఈ పూజకు సంబంధించిన పూజా ఐటమ్స్ వీళ్ళ షాప్లో అయితే బీభత్సమైన కలెక్షన్స్ వచ్చాయండి. ఈ సంవత్సరం కొత్త వెరైటీలు ఏమొచ్చాయో వెళ్ళి చూసేద్దామా? పదండి మరి. అసలు షాప్లోకి అడుగు పెడుతూనే ఏదో గుడిలోకి అడుగు పెట్టామా అన్న ఫీలింగ్ కలిగిందండి. నిజంగా అమ్మవార్లు డెకరేషన్ చేశారండి. చూస్తుంటేనే ఆ దేవుళ్ళే కిందికి దిగొచ్చారా అన్నట్టుందండి. వీళ్ళ దగ్గర ఈ పూజా ఐటమ్సే కాకుండా బ్రాస్లో, జర్మన్ సిల్వర్లో, కాపర్లో, పంచలోహాల్లో కూడా అన్ని రకాల ఐటమ్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. అవే కాకుండా decorativeitems అయితే హోల్సేల్ ధరలకే దొరుకుతాయండి. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ మీకు ఎక్కడ కనపడో ఒక్కసారి చూద్దాం. బాబో, ఇన్ని వెరైటీలా! నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నానండి. ఏంటి ఈసారి ఇంకా ఎక్కువ కలెక్షన్ తెప్పించినట్టున్నారు?
అవును మేడం, మన ఆడపడుచులకి ఎప్పటికప్పుడు న్యూ ట్రెండింగ్ కావాలి కాబట్టి మంచి ఐటమ్స్ అయితే వచ్చాయి మేడం.
కొత్త varieties ఏమొచ్చాయో ఒకసారి చూద్దామా?
ఓకే మేడం, చూద్దాము. నమస్కారం అండి. మా సాంప్రదాయాన్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మా పాదాభివందనాలు. ఈ వీడియోలో మీకు శ్రావణ మాసం ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి, చూసేద్దామా మేడం?
ఓకే అండి.
లక్ష్మీదేవి పూజకి ప్రధానమైన తొమ్మిది మేడం, తొమ్మిది ఐటమ్స్ కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే ఓకే
లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, రాగి కాయిన్స్, గురువింద గింజలు, తామర గింజలు, ముత్యపు శంకు, chittigaajulu, పసుపు, కుంకుమ.
ఓకే ఈ తొమ్మిది రకాలు ఖచ్చితంగా varalaxmivratham పూజ చేసుకున్నప్పుడు పెట్టుకోవాలి.
ఇవన్నీ ఖచ్చితంగా మన వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకోవాలి.
ఇవి చూడండి, జర్మన్ సిల్వర్ కాయిన్స్ అండి. ఫ్రంట్లో వచ్చేసి అమ్మవారి ఫేస్ వచ్చింది, బ్యాక్ సైడ్ ఏమో తామర పువ్వు వచ్చింది. ఇది సింగిల్ పీస్ వచ్చేసి మనకి టెన్ రూపీస్ పడుతుందండి. One nought eight coins thousand rupees పడుతుంది.
ఇవి వచ్చేసి గోల్డ్ కాయిన్స్ మేడం. గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే సిల్వర్ ఇస్తాము.
సిల్వర్లో కూడా.
థౌజండ్ రూపీస్ ప్యాకెట్ వస్తుంది. One nought eight coins. Coins pure rock coins అన్నమాట.
ఓకే ఓకే
దీంట్లో కూడా సైజెస్ ప్రకారం ఉంటాయి. ఇవి వచ్చి ఈచ్ థర్టీ రూపీస్.
ఇవి వచ్చేసి లక్ష్మీ కావాలండి, వన్ నాట్ ఎయిట్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బాక్స్ పడుతుంది. ఇది వచ్చేసి తామర గింజల దండ అండి. ఇందులో వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. మనకి దండ వచ్చేసి హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. కావాలంటే మనకి ఇది సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు. అంటే కొంతమంది లెవెన్ తీసుకుంటారు, twenty one, one nought eight అలా. సింగిల్ పీస్ వచ్చేసి మనకి ఒక్కటి వన్ రూపీ పడుతుంది. ఇలా chittigaajulu మనం అమ్మవారికి పూజ చేసుకుంటుంటాం కదండి, మనకి థర్టీ రూపీస్ పడుతుంది. వన్ నాట్ ఎయిట్ బ్యాంగిల్స్ ఉంటాయి. తొమ్మిది కలర్లు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మల్టీ కలర్, సేమ్ ఇదే మాలలాగా తయారు చేశారు చూడండి. ఇందులో మనకి మల్టీ కలర్లో వచ్చింది. Three colours, five colours, nine colours అలా చక్కగా అల్లేసి వచ్చింది చూడండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చిన్న దండ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఉంటాయండి బ్యాంగిల్స్, అది కూడా హండ్రెడ్ రూపీసే. అండ్ కిందది వచ్చేసి వన్ నాట్ ఎయిట్ బ్యాంగిల్స్ ఉంటాయండి chittigaajulu, అది కూడా హండ్రెడ్ రూపీస్. అంటే అంటే చిన్న ఫోటోకి వేసుకోవడానికి, పెద్ద ఫోటోకి అలా వేసుకోవడానికి అనమాట. కాన్సెప్ట్ బాగుంది కదండి. ఇది లక్ష్మీదేవి కాయిన్ రాగిది. మేము మీకు అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి క్లీన్ చేయించాను. ఇప్పుడు యాక్చువల్గా అయితే చూడండి ఓల్డ్ కాయిన్ ఇది. ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. చూడండి లక్ష్మీ అమ్మవారు. ఇది వచ్చేసి రాముల వారిదండి.
ఇది వచ్చేసి readymade doll madam, with fibre face.
Okay okay
మనకి దీంట్లో కలర్స్ చేంజ్ అవుతాయి, colour option ఉంటుందన్నమాట.
okay ఓకే
ఇది స్టార్టింగ్ వచ్చి three thousand five hundred madam. ఇది ఇంకొక రెడీమేడ్ డాల్ మేడం.
okay చాలా బాగుంది.
ఇది normal face, metal face madam.
okay, metal face అండి. okay,
ఇవి కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది సైజెస్ ఉంటాయి, దీంట్లో కూడా రెడీమేడ్ సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఏది కావాలంటే.
ఈ స్టార్టింగ్ వచ్చి two thousand rupees madam.
ఓకే Okay,
ఇది వచ్చి అయితే three thousand five hundred rupees
ఇక్కడ చూసారండి అష్టలక్ష్మిలో ఎంత చక్కగా ముస్తాబాయి కూర్చున్నారో. మొత్తం మనకి ఇలా సెట్ కావాలనుకోండి, అష్టలక్ష్మిలు మొత్తం సెట్తో కలిపి మనకి పద్నాలుగు వేలు పడుతుంది. ఓన్లీ ఫేసెస్ విత్ డెకరేషన్ వచ్చేసి ఎయిట్ మనకి ఫోర్ థౌజండ్ పడుతుంది. ఇవేమో వద్దు ఉట్టి అమ్మవారి ఫేస్లే చాలు అని అనుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. లేదు అంత సైజ్ ఎఫర్ట్ చేయలేమనుకుంటే చూడండి ఇవి కూడా చాలా బాగున్నాయి చిన్న సైజులో. ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి అష్టలక్ష్మి సెట్. ఇది చూడండి జర్మన్ సిల్వర్ లో అష్టలక్ష్మి ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ వచ్చేసి మనకి విత్ ఫ్రేమ్ నైన్ హండ్రెడ్ పడుతుందండి.
మేడం. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి,
అబ్బా చాలా బాగున్నారండి నిజంగా. ఫైబర్ ఫేస్ అండి.
ఫైబర్ ఫేస్ మేడం.
ఓకే, ఎంత అండి?
ఇది seven thousand eight hundred madam.
అబ్బా చాలా బాగుందండి.
దీంట్లోనే పిఓపి ఉంటాయి మేడం.
ఓకే
పైన చూసుకుంటే ఆ faces madam.
okay, price
Three thousand five hundred starting price.
starting. మొన్నటి వరకు వారాహి అమ్మవారి నవరాత్రులు జరిగాయి కదా, మనం ఆర్డర్ పెట్టుకుంటే వారాహి అమ్మవారిని కూడా ఇలా కస్టమైజ్ చేసి ఇస్తారు.
ఈ అమ్మవారు వచ్చేసి బాల త్రిపుర సుందరి అమ్మవారు అండి. చాలా బాగున్నారు కదా ముద్దుగా. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి ఫేస్ కాస్ట్ అమ్మవారిది.
ఈ అమ్మవారు చూడండి గుండ్రని ముఖంతో ఎంత అందంగా ఉన్నారో. ఈ అమ్మవారి ఫేస్ కూడా మనకి five thousand eight hundred rupees పడుతుంది. మనకు టోటల్ అమ్మవారి బాడీ విత్ జ్యువెలరీ ఇలా సెటప్ చేసి ఇవ్వాలంటే ఈ సెట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇలా మాకు టోటల్ బాడీ ఏం అక్కర్లేదు, ఉట్టి ఫేస్ మట్టుకే చాలు అనుకుంటే అలా ఫేస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి పిఓపి మేడం. ఇంకొక కలర్ అమ్మవారు ఎల్లో కలర్లో వచ్చారు.
ఓకే,
ఇది కూడా మనం విడిగా ఫేస్ కావాలంటే ఫేస్, లేదు అంటే ఇట్లా బాడీలో పెట్టేసి మనం అటాచ్ చేసుకుని మొత్తం సెట్ లాగా కూడా తీసుకోవచ్చు మేడం.
ఫేస్ ఓ నైస్. ఓకే, విడిగా ఫేస్ కావాలంటే ఫేస్ తీసుకోవచ్చు, బాడీతో పాటు సెట్ చేయమన్నా సెట్ చేసిస్తారు.
ఫేస్ ఇస్తాం, సెట్ చేసి ఇస్తాం.
విడిగా ఫేస్ ఎంత అండి?
Five thousand eight hundred madam.
Five thousand eight hundred.
Doll price వచ్చి seven thousand five hundred madam.
Okay,
Separate కావాలంటే సపరేట్ ఇస్తాం, లేదు మొత్తం కావాలంటే మొత్తం ఇస్తాం.
ఇది వచ్చేసి పూర్తిగా రెడీమేడ్ డాల్ అండి. వేరే వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. టోటల్ జ్యువెలరీతో సహా మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. మనకి ఏ కలర్ శారీతో కావాలంటే ఆ కలర్తో వీళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారండి. మనం ఆర్డర్ పెట్టుకుంటే. మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే ముందే ఒక టెన్ డేస్ ముందు బుక్ చేసుకోవాలండి. అబ్బా నిజంగా ఎంత అందంగా ఉన్నారండి అమ్మవారు. అవునండి, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది.
చెప్పండి మేడం.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఇది కస్టమైజ్ చేయించుకున్నారు కదా, అంటే కొంతమంది కస్టమర్స్ అరే మాకు ఆనవాయితీ ఉంది చీర కట్టేది, మా చీరే కట్టించుకోవాలి అని చెప్పేసి చెప్పి అలా ఉందనుకో, అలా అయితే అప్పుడు ఏం చేస్తారు?
అలా అయితే వాళ్ళు శారీ తెచ్చుకుంటే మనం డ్రాప్ చేసి ఇస్తాం మేడం.
ఆహా, ఒకవేళ మేము శారీ తెచ్చుకుంటే మీరు డ్రేప్ చేసిస్తారు శారీని.
కాకపోతే ఫిఫ్టీన్ చేసిస్తాం madam.
Okay
minimum ten days అయితే తీసుకుంటాం.
ఓకే ఓకే. ఒకవేళ మీకు కూడా ఇలా చేయించుకోవాలనుకుంటే, మీకు నచ్చిన చీరతో మీ ఇంట్లో మీ ఆనవాయితీ ప్రకారం చేయించుకోవాలనుకుంటే మీరు ఆ శారీ ఒక టెన్ డేస్ ముందు వీళ్ళకి తెచ్చిస్తే వాళ్ళు డ్రేప్ చేసి ఇచ్చి డెకరేట్ చేసి ఇస్తారంటండి మొత్తం టోటల్ సెట్ ఇలాగా.
దగ్గరకు వచ్చిన తర్వాత హరి అవ్వడం కన్నా ఇంకా టైం ఉంది కాబట్టి ముందే ఇచ్చేస్తే మీకు కూడా టైంకి అమ్మవారు వచ్చేస్తారు మేడం.
అవునవును, అది కూడా కరెక్టే అండి. అవును అవును అవునండి అవును. ఈ అమ్మవారు చూడండి ఎంత అందంగా చూడముచ్చటగా ఉన్నారో. ఈ శారీ వచ్చేసి కస్టమర్స్ ఇచ్చి కస్టమైజ్ చేయించుకున్నారండి. అయితే ఇలా కస్టమైజ్ చేయాలంటే మినిమం టెన్ డేస్ కావాలండి ఖచ్చితంగా. ఈ అమ్మవారి సెట్ వచ్చేసి టోటల్ ఇలాగా with bridal jewellery thirty five thousand పడుతుంది.
ఇవి లక్ష్మీనారాయణ మేడం.
ఓకే,
కొంతమంది అట్లా కూడా పెట్టుకుంటారు కదా, లక్ష్మీదేవి పూజే కాదు నారాయణకు కూడా పూజ చేసుకునే వాళ్ళకు కూడా ఇట్లా ఫెసిలిటీ ఉంది మేడం.
నారాయణ. ఓకే ఓకే.
దీంట్లో కూడా చిన్న సైజు నుంచి ఉంటాయి.
విత్ బాడీ కావాలన్నా కూడా సెట్ చేసి ఇస్తారు.
విత్ బాడీ కావాలన్నా సెట్ చేసిస్తాం. లక్ష్మీనారాయణ ఫుల్ జ్యువెలరీ తోటి ఆ పిల్లోస్ సిమ్ ఆసనంతో సహా వస్తుంది.
ఓకే.
ఫోర్టీన్ థౌజండ్ పడుతుంది మేడం. ఈ పిక్చర్ యాజ్ it is అట్లానే ఫోర్టీన్ థౌజండ్ పడుతుంది పేరు
ఓహోహో, జ్యువెలరీ ఫేసెస్ అంతా విత్ పిల్లోస్ అంతా కలిపి ఫోర్టీన్ థౌసండ్ అండి.
పిల్లోస్తో సహా fourteen thousand.
Okay
Thanjavur paintings తోటి faces madam.
Okay.
Starting size three thousand నుంచి ఉంటాయి. ఇవన్నీ త్రీ థౌజండే.
ఆహా, చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగున్నాయో కలగా. ఫేస్ కలర్ మేడం, ఇది వచ్చి ఎల్లో కలర్.
ఓకే, yellow colour. ఈ తంజావూరు అమ్మవారి ఫేసులన్నీ త్రీ థౌజండ్ అండి. వీళ్ళ దగ్గర ఈ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఐటమ్సే కాకుండా పెళ్ళిళ్ళకు సంబంధించిన items, brass items, German silver items, కుంకుమ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర హోల్సేల్ ధరలకి అన్ని దొరుకుతాయండి. మెయిన్ గా వచ్చేసి decorativeitems చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా varieties ఉన్నాయి వీళ్ళ స్టోర్ లో. ఇక డెకరేషన్ కి పూలమాలలు అయితే అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదండి, అంత బాగున్నాయి అన్నమాట. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. అది కూడా ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి హై క్వాలిటీ వరకు చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఈ గులాబ్ పూల దండలు అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు బ్యాక్ డ్రాప్స్లో కూడా చాలా varieties వచ్చాయి. ఇది చూడండి ఎంత బాగుందో, రంగోలీ డిజైన్తోని ఎల్ఈడి లైట్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేసి ఫేసెస్ చూపిస్తున్నాను మేడం అమ్మవారివి.
ఓకే
ఫేసెస్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే
అట్లానే లేదు కొత్తగా చేసుకునే వాళ్ళు ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో లక్ష్మీ కిట్ మేడం. ఇదంతా అమ్మవారి కిట్. ఇందాక చూపించిన nine items, blouse piece, book, photo, అమ్మవారి రూపు వస్తాయి మేడం.
ఓకే.
ఇట్లా లక్ష్మీ గవ్వలు, chittigaajulu, తామర గింజలు, నైన్ ఐటమ్స్, పసుపు కుంకుమ, బుక్, అమ్మవారి వ్రత విధానం two fifty rupees madam.
ఇవన్నీ కలిపేసి టూ ఫిఫ్టీ అండి. Okay, Nine
Starting వచ్చేసి మన దగ్గర ఫేసెస్ సిక్స్టీ రూపీస్ నుంచి ఉంటాయి మేడం.
దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే
ఇక్కడ వచ్చేసి six fifty madam design.
Okay.
Starting price six fifty.
Six fifty. Okay
ఇది వచ్చేసి two thousand two hundred madam.
okay
ఇవి వచ్చేసి తాంజావూరు పెయింటింగ్ తోటి చేసినవి, two thousand five hundred.
painting. Okay
ప్రవేశాలకి లక్ష్మీనారాయణ పెట్టుకుంటారు, శివుడు పార్వతి కళ్యాణం చేస్తారు కాబట్టి వాటికి సంబంధించి కూడా ఫేసెస్ ఉంటాయి మేడం.
okay అవును, కళ్యాణాలకు కూడా. ఓకే,
డిజైన్ బట్టి సైజుని బట్టి చేంజ్ చేంజ్ అవుతుంది.
సైజెస్ అవన్నీ చేంజ్ అవుతుంది. ఇవి చూడండి, అమ్మవారికి వేసే జడలు, జడ అల్లిక, జడ సైజు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. మనకి స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి.
స్టాండ్స్ మోడల్స్ చూపిస్తున్నాను మేడం.
ఓకే
ఇది వచ్చేసి అటాచబుల్ అన్నమాట.
ఓకే
ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసి డిటాచబుల్ మేడం. మనకి తర్వాత అవసరం అయిపోయిన తర్వాత ప్యాక్ చేసి పెట్టుకోవచ్చు. దేనికి దానికి అప్పటికప్పుడు ఫిట్ చేసుకోవడానికి
ఓకే ఇదైతే స్పేస్ ఆక్యుపై అవుతుంది కాబట్టి ఇట్లా విడివిడిగా కూడా చూడండి, ఇలా విడివిడిగా తీసేసి మళ్ళీ అటాచ్ చేసి మళ్ళీ స్టాండ్ లాక్ చేసేసుకోవచ్చు. ఇదెంత అండి?
Fifteen hundred madam.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదెంత మరి?
Four fifty madam.
ఇది ఫోర్ ఫిఫ్టీ. ఓకే
ఇది వచ్చేసి హాఫ్ డాల్ మేడం. వీటిల్లో కొంతమంది బాడీ సెట్ కావట్లేదు అనే వాళ్ళకి ఇట్లా అనమాట. బిందెల మీద బిందెలు పెట్టి అది కదిలిపోతుంది అనుకునే వాళ్ళకి ఇట్లా అనమాట ఆల్టర్నేట్.
okay okay ఓకే చూపిస్తారా ఎలా సెట్ చేయాలో?
సరే, ఇంట్లో ఇది ప్లేస్ చేసేసుకుని ఈ స్క్రూస్ అని అడ్జస్ట్ చేసుకోవడమే మనం టైట్గా. దీనికి మనం శారీ కట్టేసుకోవడమే మేడం.
ఓకే ఓకే ఓకే
అట్లానే మన దగ్గర రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మేడం. ఇక్కడ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న కలశం దగ్గర నుంచి పెద్ద వాటి వరకు ఉంటాయి. అంటే మనం గుళ్ళో విగ్రహాలకు సంబంధించి బట్టలు కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి వాటికి కూడా సరిపడే సైజెస్ మేడం.
ఓకే
స్టిచబుల్ ఉంటుంది.
అంటే చీర డ్రేపింగ్ చేయడానికి కష్టము అని అనుకునే వాళ్ళకి ఇలా రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి అన్నమాట.
కష్టం ఇలా రెడీమేడ్ దొరుకుతాయి మేడం.
ఓకే, ఈజీ. ఇదెంత అండి?
ఇది స్టార్టింగ్ వచ్చి టూ ట్వంటీ రూపీస్ నుంచి ఉంటాయి madam. Up to fifteen hundred వరకు ఉన్నాయి.
ఓకే, చూడండి, టోటల్గా శారీ డ్రేప్ చేసి వచ్చింది, రెడీమేడ్ అనమాట. కుచ్చులు వచ్చేసి మంచిగా చీర కట్టేసి మొత్తం డైరెక్ట్ థ్రెడ్స్ ఇచ్చాడు చూడండి వెనక. ఇలా స్టాండ్కి ఇలా పెట్టుకోవచ్చు. విడిగా స్టాండ్స్ కావాలంటే కూడా దొరుకుతాయి. స్టార్టింగ్ వచ్చేసి స్టాండ్ మనకి ఫోర్ ఫిఫ్టీ రేంజ్ ఉంది. డిటాచబుల్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, ఇలా మనకి ammavaariidols సెట్స్ విడివిడిగా స్టార్టింగ్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మనకి అవైలబుల్గా ఉన్నాయండి. దీనికన్నా చిన్న సైజ్ కూడా ఉందండి మన దగ్గర. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్, స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, ఇది టూ థౌసండ్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, ఇలా ఫేస్ వచ్చేస్తుంది. ఈ ఫేస్ సపరేట్గా ఉందా, ఇందులో కాదు, ఓన్లీ డాల్ ప్రైస్ చెప్తున్నాను. ఈ డాల్ వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ అండి. అండ్ ఈ అమ్మవారి ఫేస్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఈ డాల్ సపరేట్గా డాల్ బాడీ సెట్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇవి చూడండి, ఇవన్నీ దీపానికి అలంకరించుకునే decorativeitems అండి. ఇలా చూస్తే చాలా varieties ఉన్నాయి, మనకు అసలు ఏం అర్థం కావట్లేదు కూడా. కొన్ని శాంపుల్ కి ఎలా ఉన్నాయో అలంకరిస్తే చూద్దాం. మనకి ఇలా దండకి బ్యాక్ సైడ్ తాళ్ళు ఇచ్చాడండి కట్టడానికి. ఇదొక రకమైన ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్. ఇది చూడండి, ఇదొక ప్యాటర్న్ లక్ష్మీనారాయణ లాగా. ఇదొక వెరైటీ స్టాండింగ్ లో.
ఇవి చాలా బాగున్నాయండి. ఎంత అండి దీని price?
Eight hundred madam pair madam.
Eight hundred pair అండి. Okay, ఇది ఎంత అండి?
Eight fifty pair madam.
Okay, peacocks కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పేర్. ఇది చూడండి, అమ్మవారిది చాలా బాగుంది కదండి, బాగా సెట్ అయింది కదా. ఇది వచ్చేసి మనకి పేర్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో చిన్న సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూడండి, దీపానికి కింద అలంకరించుకోవడానికి చూడండి రంగోలీ లాగా చాలా బాగుంది. ఇలా ఇన్సర్ట్ చేసుకోవడానికి చూడండి ఎంత బాగుందో, భలే కలర్ వచ్చింది కదా. పెద్ద సైజ్ కుందులకి ఇలా. ఇందులో కూడా varieties ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా కావాలంటే ఈ varieties కూడా ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి విత్ సైజెస్, ammavaarifaces తో సహా కూడా చాలా అంటే చాలా varieties వచ్చాయండి.
ఇదైతే ఫోర్ ఫిఫ్టీ స్టార్టింగ్ మేడం. ఇవైతే త్రీ ఎయిటీ నుంచి స్టార్టింగ్ పేర్ కాస్ట్ చెప్తున్నాను మేడం.
ఓకే, ఇవన్నీ మేము చెప్పేటి అన్ని పేర్ కాస్టే అండి, టూ టూ వస్తాయి. దీపం అలంకరించుకోవడానికి ఇదో వెరైటీ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. అమ్మవారు మొత్తం టోటల్ అలంకరణ చేసి వచ్చింది కదండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి త్రీ ఎయిటీ సింగిల్ పీస్ అండి. ఇందులో కూడా చాలా సైజెస్ ఉన్నాయండి. చూడండి, డైరెక్ట్గా ఎన్ని చెప్పినా ఇంకొక రెండు రోజులు పడుతుంది మొత్తం ఈ షాప్లో కలెక్షన్ చెప్పాలంటే. డైరెక్ట్ మీరు వచ్చి స్టోర్ విజిట్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. వీళ్ళ షాప్కి వచ్చి చూస్తే ఇంకా చాలా డిఫరెంట్ varieties ఆఫ్ కలెక్షన్స్ మీరు చూసుకోవచ్చు. ఇవి చూడండి, బ్రాస్లో చిన్న సైజులో విగ్రహాలు, చాలా ఎంత ఫినిషింగ్ చూడండి ఒకసారి, ఎంత నీట్గా అసలు ఎక్కడ ఎంత చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ యాంటిక్లోనే వచ్చాయండి, ప్యూర్ బ్రాస్. మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవి చూడండి ఏనుగులు ఎంత బాగున్నాయో, జర్మన్ సిల్వర్లో కూడా యాంటిక్వే అండి, చాలా బాగున్నాయి కదా. మనకి ఇది పేరు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఈ ఏనుగు బొమ్మ మీద చూడండి, ఒక సైడ్ వినాయకుడు, ఇంకో సైడ్ లక్ష్మీదేవి, పైన తాబేలు, ఎంత చక్కగా చెక్కారు. ఇది వచ్చేసి మనకి పేరు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. సేమ్ అలానే మనకి ఇది బ్రాస్లో అండి, బ్రాస్లో కూడా సేమ్ ఇలానే యాంటిక్ లుక్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి పేరు వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో. ఇది కాపర్లో అండి, ఇది కూడా యాంటిక్దే. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పేర్. ఇది చూడండి బ్రాస్లో చిన్న సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూపించిన వాటిలో అన్నిట్లో మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ అండి. చిన్న మైన్యూట్ సైజ్ నుంచి చూడండి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇంకా ఇంతకన్నా పెద్ద సైజెస్ కూడా చాలా ఉన్నాయండి. మీకు శాంపుల్కి కొన్ని చూపించడానికి ఇలా పెట్టాను. పసుపు బొట్టించుకోవడానికి పసుపు కుంకుమలో కూడా చాలా varieties వచ్చాయండి. కొన్ని చూద్దామా శాంపుల్కి. ఇది వచ్చేసి one rupee, one rupee, five rupees, five rupees, fifteen rupees, fifteen rupees. ఇది కూడా ఫిఫ్టీన్ రూపీస్ అండి. ఇది కూడా ఫిఫ్టీన్ రూపీస్. ఇది వచ్చేసి కొండపల్లి బొమ్మ అంటారు కదండి, అవండి చెక్కవి. ఇది పేరు మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, రెండు వస్తాయి. ఇది టూ హండ్రెడ్ పడుతుందండి పేరు. చాలా బాగున్నాయి కదండి చెక్కవి. ఇవి కూడా టూ హండ్రెడే అండి, ఏడుకొండల స్వామిది బాలాజీవి. ఇవి గుమ్మానికి తగిలించుకునే పూలదండలండి. అసలు ఇవి చూస్తే నిజంగా న్యాచురల్వి కూడా ఇంత లుక్ రావేమో, అంత బాగున్నాయండి. చూడండి తామర పువ్వుల అమ్మవారిని కూర్చోబెట్టడానికి చూడండి చాలా బాగుంది కదా.
ఇది ఫోల్డ్ చేసుకోవచ్చు మేడం, మనం ఇట్లా లైట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు.
అవునా? ఓకే, ఇలా షేప్ ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే
ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది. ఇట్లా వచ్చేసి బాస్కెట్ టైప్లో వచ్చినాయి, చక్కగా అమ్మవారు కమలంలో కూర్చున్నట్టు ఉంటాయి.
ఓకే ఓకే, ఇది బాస్కెట్ టైప్లో. ఓకే, చక్కగా అమ్మవారిని ఇందులో కూర్చోబెట్టచ్చు, కమలంలో కూర్చోబెట్టినట్టుందో చూడండి.
ఇవి
ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇందులో సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇందులో చక్కగా బియ్యం వేసేసుకొని అప్పుడు అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ కమలమే. దీని మీద బేస్ వచ్చింది చూడండి, ఈ బేస్ మీద కూర్చోబెట్టడానికి. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా వీళ్ళు కొన్ని ఆఫర్స్ పెట్టారండి. ఇది ఫైవ్ బై ఎయిట్ సైజ్లో లక్ష్మీదేవి బ్యాక్ డ్రాప్. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ఫైవ్ బై ఎయిట్ సైజ్ అండి, చాలా బాగుంది కదా. టూ ఫిఫ్టీ అంటే చాలా తక్కువ కదండి. అండ్ అలానే ఈ వడ్ల తోరణం ఉంది కదండి, ఇది కూడా వీళ్ళు ఆఫర్లో పెట్టారు. ఇది వచ్చేసి టూ నైంటీ నైన్కి వస్తుంది. మన వీడియోస్ చూసిన వాళ్ళకి కానీ మన వ్యూవర్స్కి కానీ కొత్తగా ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఇస్తున్నారా మరి?
ఇస్తున్నాం మేడం. మన సాంప్రదాయ Pooja Storeలో varalaxmivratham సందర్భంగా ప్రతి ఆడపడుచులకి ఖచ్చితమైన గిఫ్ట్ ఉంటుందండి, రిటర్న్ గిఫ్ట్. అట్లానే ప్రతి ఐటెం కొనుగోలు పైన ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం మేడం.
ఓ నైస్ నైస్. చూసారు కదండి, వచ్చిన ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదండి, ప్రతి కొనుగోలుదారిపై ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఉందంట. అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారంట. వీళ్ళ దగ్గర నిజంగా కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసుకుంటే ఇంకా చాలా తీసుకోవచ్చు. అలా లేదు ఇంత దూరం రాలేము మేము అనుకుంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకి అంటే డైరెక్ట్ తీసుకునే వాళ్ళకే డిస్కౌంట్, ఆన్లైన్ చేసుకున్న వాళ్ళకి లేదా అని అనుకునేరు. అలా అని కాదండి, ప్రతి ఒక్కరికి ఐటమ్స్ తీసుకుంటే చాలు, వాళ్ళకి డిస్కౌంట్ ఖచ్చితంగా ఇస్తున్నారండి.
మీకేమైనా ఐటమ్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేసి ఖచ్చితంగా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అడగండి. ఆర్ మీరు స్టోర్ విజిట్కి వెళ్ళినప్పుడన్నా డైరెక్ట్గా ఈ వీడియో చూపించి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అడగండి. ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళు ఎక్కడైనా షిప్పింగ్ చేస్తారు. అయితే shipping charges extra. Single item కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి. మీరు వరలక్ష్మి వ్రతానికి ముందే రెండు రోజుల ముందు హడావిడిగా షాపింగ్ చేసుకునే కన్నా ఈ వీడియో చూసి చక్కగా ఏం కావాలో మంచిగా సెలెక్ట్ చేసుకొని పోయినసారి కన్నా ఇంకా ఘనంగా varalaxmivratham చేసుకోండి.
వీళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను, అలానే వీళ్ళ లింక్స్ లొకేషన్తో సహా అన్ని పెడతాను. ఓకేనా అండి? Thank you.